అయ్యే వద్దు సార్, వద్దు, చల్లగా ఉంది, గోల ఎక్కువ వద్దు, మీరు ఆపండి ప్లీజ్.
అవునా? ఫ్యాన్ ఏసీ ఏసీ ఉంది.
ఏమొద్దు, ఉంది, ఏమొద్దు ప్లీజ్, డిస్టర్బెన్స్.
చంద్రశేఖర్ వారు.
తుచ్చుకో, నీళ్ళు పెట్టుకో.
కంచి.
జై కోదండ రామచంద్రమూర్తి భగవానికి.
జై.
అయితే ఈ కోదండానికి ఎంత మాట్లాడచ్చు. రామచంద్రమూర్తి ఈ కోదండాన్ని శరాలతో సంధించడం ఓకే, రావణాసురుడి మీదకి, ఇంకా కుంభకర్ణాదుల మీదకి, ఇంకా ఖరదూషణాదుల మీదకి తన శరపరంపరతో వారిని సంహరించాడు. అయితే రామచంద్రమూర్తి కేవలం ధనుష్టాంకారం, అంటే ఈ తాడుందే అల్లితాడు అంటారు, దీన్ని ఇలా శబ్దం చేస్తే ఆ శబ్దానికి అక్కడ అర్జునుడికి పేరు మహాభారతంలో, ఇక్కడ రామచంద్రమూర్తి ఆ శబ్దానికి వేల మంది చచ్చిపోతారు ఎలా పట్టుకు లాగి వదిలితే. వాస్తవానికి రామచంద్రమూర్తి ధనుస్సు అంటే పాపం తెలియక వెంటనే ఫేమస్ అని శివధనుస్సు అనేస్తారు. ఇప్పుడు నేను రమేష్ గారి కారో బైకో వేసుకెళ్ళాము కదా, నాది కాదుగా, నాకు వేరే బైక్ ఉంది కదా తిరుపతిలో. అలా రాముల వారి ఒక్క ధనుస్సు అంటే కోదండం. రాముల వారు విరిచింది యాక్చువల్ విరవాలనుకోలేదు, అప్పుడు వారికి పద్నాలుగేళ్ళు పండి. సో రామచంద్రమూర్తి ఈ ధనుస్సుని ధరిస్తే
ఓకే.
శస్త్రాలు
లోపలికి.
అస్త్రాలు అవన్నీ అవన్నీ అలా గుర్తొచ్చేస్తాయి. విశ్వామిత్రుడు అవన్నీ ఆయనకి నేర్పేశారు. ఏది అంటే భవిష్యత్తులో ఏది అవసరమో, ఎక్కడెక్కడ అవసరపడద్దో ఆయనకి తెలుసు కాబట్టి అది షడ్రాత్రమకము అని చేశారు. ఆరు రోజులు, ఆరు పగళ్ళు ఆరు రాత్రులు. అప్పుడు రామచంద్రమూర్తి కాపలాకి వెళ్ళారు. అప్పుడు అవన్నీ నేర్చుకున్నారు. అవి భవిష్యత్తులో అవన్నీ ఎంత చెప్తారో చాగంటి గారు, ఏమేం పొందారో విశ్వామిత్రుడి దగ్గర. అమ్మ ఎంత లిస్టో గసొస్తుంది. కాలచక్రము, విష్ణు చక్రము, ఆ దండము ఈ దండము ఎన్ని చెప్తారో అవన్నీ వస్తే రామచంద్రమూర్తి వాటికి నమస్కరించి సమయం వచ్చినప్పుడు పిలుస్తాను, స్మరిస్తాను, మీరు వద్దురని చెప్పారు. ఇది ఎప్పుడూ ఉంటుంది. అలాగే లక్ష్మణుడికి కూడా ఉంటుంది. అంటే ఏమండి అడవికి వెళ్ళేవాడికి ఇవి ఎందుకండి అని ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు. అసలు రామచంద్రమూర్తి అడవికి ఎందుకు వెళ్తున్నాడు? దుష్ట శిక్షణ, కేవలం కందమూలాలు తినడానికి కాదు, ఓ మూల కూర్చోవడానికి కాదు. ఆయన వచ్చిన అవతార ప్రయోజనం ఏమిటండి?
రాముని అవతారం రవికుల సోముని అవతారం, రాముని అవతారం రవికుల సోముని అవతారం. రాముడి అవతారం కేవలం మనందరినీ ఉద్ధరించడానికి వచ్చినటువంటి దయాస్వరూపం అన్నమాట. రాజుగారు అబ్బాయి అయిండు కూడా ఎటువంటి భేషజం లేనటువంటి సరళ స్వభావం, అసలు సరదా అల్లరే ఏం లేదు. చాలా గంభీరంగా చాలా చక్కగా డౌన్ టు ఎర్త్ అంటారే అది రాముడు. రాజుగారు అబ్బాయి కదా, మనకి అసలు వార్డు మెంబర్ అయితే చాలు ఇంకా నేల మీద నిలబడమాట, ఎవడ పట్టుకోలేడండి. అలాంటిది రాముడు ఎంత మెమరీయో. మిత్ర ఈ ఒక్క ముక్క చెప్పి మనం ఆ స్పర్శిద్దాం. ఆ పసుపు నీళ్ళు తేల తేరా తల్లి, నాకు అందరి చేతుల మీద ఓ స్పూన్తో వేయి, శుద్ధి చేసుకుంటారు. మిత్ర అనే పదానికి అర్థం ఏమిటి? ఫ్రెండ్ అంటాం మనం. శ్రీభాష్ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్పారు, మిత్ర అంటే మితత్వం నుండి రక్షించువాడు అని అర్థం. మితత్వం అంటే లిమిటెడ్. మనం అందరం ఇంక కదపకూడదు, అలాగే ఉండాలి, ఇంక కదలకూడదు. అందరి చేతుల్లో పోయి ఒక చొక్క చేయి శుద్ధి చేసుకుంటాం. ఇప్పుడు మనం రాత్రులు లైట్లు వేసుకుంటాం, వేసుకోకపోతే మన జీవితం కుదరదు. మరి పగలు అక్కర్లేదు, ఎందుకు? పెద్ద లైట్ వచ్చింది. ఏంటా పెద్ద లైటు? సూర్యుడు. అందుకని ఆయన్ని మిత్ర అని పిలుస్తారు. సూర్య నమస్కారాలు చేసేప్పుడు ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం భానవే నమః ఇలా పిలుస్తాం. రాముడు వారి వంశం పేరేంటి?
రఘువంశం.
రఘువంశం. ఇంకో పేరేంటి?
రవికులం.
పో పో
సూర్యవంశం. సూర్యవంశం.
సూర్యవంశం. మన సింహాచల శాస్త్రి గారు అంటారు,
సూర్యవంశంలోనే ఆయన ఉద్భవించింది.